YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. కొద్దిగా mangalagiri చీరలతో మళ్ళీ మీ ముందు సందడి చేయనన్న మీ Radhamma. Red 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 <laughs> first first red చీర చూడండి అసలు ఎంత బాగుందో. ఈ రోజు ఎందుకో మాట్లాడడం మొదలు పెట్టిన దగ్గర నుంచి వెంట వెంటనే నెగిటివ్ కామెంట్స్ గుర్తొచ్చేస్తుంది మీ రాధమ్మకి. పట్టించుకోను అని అనుకుంటూనే చూడండి బ్రెయిన్లో ఎలా తిరుగుతుందో, నవ్వాలా, అమ్మో నవ్వకూడదు, ఎవరో ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతారు అనిపించింది ఒకసారిగా. ఓకే, ఆ మంచి మిర్చి రెడ్ అనకూడదు, బ్లడ్ రెడ్, దాని మీద కొంచెం ఆరెంజ్ షేడ్ లాగా వచ్చిందండి. ఆ దాని ఆ ప్లెయిన్ అండి, కంప్లీట్ ప్లెయిన్ వితౌట్ బార్డర్స్. ఈ సారీ మీద నేను మ్యాచ్ చేసిన డిజిటల్ బ్లౌజ్ ప్రింట్స్ అండి, ఇలా వచ్చినాయి. పూర్తిగా తెలుస్తుందని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా వచ్చింది బ్లౌజ్, చాలా బాగుంది చీర. అసలు ఆ పదిహేను వందల రూపాయల చీరలాగా మీకు అసలు కనిపించదు అన్నమాట. ఈ బ్లౌజ్ వేసుకుంటే మనం కంచిపట్టు చీర కట్టుకుంటే వచ్చే అపీరెన్స్ అంతా వచ్చేస్తున్నాయి ఈ చీరల్లో. చాలా లుక్ బాగుంటుంది. నా దగ్గర ఇదిగో ఈ చీర కూడా బాగుందా, మీరు ఎవరు తీసుకోకపోతే నేనే కట్టుకుని వచ్చేస్తాను అన్నాను కదా, ఈ చీర అండి. ఆ బ్లాక్ బోర్డర్స్ తో డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ లా కనిపిస్తుంది కానండి, ఇది బాటిక్ ప్రింట్స్ షిబోరి ప్రింట్స్ కలిపిన ఆ fifty one fifty fifty borders అండి చీర. చాలా బాగుంది, నాకు నచ్చింది. mangalagiriతో అయితే శుభ్రంగా చక్కగా లైట్ వెయిట్ లో ఎంజాయ్ చేస్తున్నాను. ఈ చీర చీర కావాలన్నా ఇస్తాను, బ్లౌజ్ కావాలన్నా ఇస్తాను, ఏ విధంగా ఇస్తాను. బ్లౌజ్ మాత్రం ఒక వన్ అవర్ తర్వాత, టూ అవర్స్ తర్వాత నుంచే మీకు అవైలబిలిటీ తెలియజేస్తామండి. కొంతమంది బ్లౌజులతో అడుగుతున్నారు. సో ఇది నెమలికం పికా గ్రీనా? ఎస్, పికా గ్రీన్ అండి. ఇది కూడా ప్లెయిన్ శారీ వితౌట్ బోర్డర్స్. దీనికి biscuit colour, orange, peacock green borders తోటి చాలా అసలు బాగా సెట్ అయినట్టు అనిపించింది. ఈ సారీ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇందులో ఇంకొకటి అండి, మ్యాంగో ఎల్లో. మ్యాంగో ఎల్లో కూడా ప్లెయిన్ వితౌట్ బోర్డర్స్. దీనిలో అయితే ఇప్పటి వరకు మనం గ్రీన్ బ్లౌజ్ మ్యాచ్ చేసే వాళ్ళం కదా, అవి దొరకలేదు నాకు ఈసారి. ఆయన ఎప్పుడు అదే ఎందుకని నేను ఇలా తీసుకొచ్చి పెట్టాను. ఇది అనుకోకుండానే క్లిక్ అయింది బాగా. పింక్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగున్నట్టు అనిపించింది. మ్యాంగో ఎల్లో ఫ్లవర్స్ ఈ వైన్ కలర్ మీద పింక్ బోర్డర్స్ తో చాలా డిఫరెంట్ గా స్టైలిష్ గా కనిపించినాయి. అలాగే ఎందుకు ఇలా ఎందుకు వేసుకోకూడదని ఇలా మ్యాచ్ చేశాను. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఆ ఇది కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ బోర్డర్స్ తో వచ్చినాయి అండి. ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్సే. చాలా అంటే చాలా నచ్చుతున్నాయి నాకు ఇవి. నేను ఒక రెండు కుట్టించుకున్నాను. ఆ ఎవరికైనా నచ్చితే కూడా కుట్టించుకు తీసుకుంటారనే ఉద్దేశంతో బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇచ్చారండి. బ్లౌజ్ ఖచ్చితంగా ఇలా ప్లెయిన్ వచ్చేసింది. సో ఇది మనకి ఇందులో ఉండడం కూడా అవ్వదు. ప్లెయిన్ కంప్లీట్ గా ఒకటే కలర్ శారీ అయితే మనం బ్లౌజ్ తీసేసుకుని కుట్టించేసుకోవచ్చు. బట్ దీని వరకు వచ్చేసరికి వేరే కలర్ కదా, మనం మ్యాచింగ్ తేడా వస్తుంది కాబట్టి తీసేయాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని విత్ బ్లౌజ్లే అని చెప్తారు నాకు వాళ్ళు. సో నేనైతే దీనికి దీనిలో వచ్చిన బ్లౌజ్ కంటే ఇలా బాగున్నట్టు అనిపించి ఇలా మ్యాచ్ చేశాను. పింక్ గ్రీన్, ఈ బోర్డర్ లో వచ్చిన గ్రీన్, ఇగో చూడండి ఈ గ్రీన్ బ్లౌజ్ కదా, ఈ గ్రీనే కాబట్టి ఈ గ్రీన్ ఇలా మ్యాచ్ అయినట్టు నాకు బాగా అనిపించింది. పళ్ళు బ్లౌ పళ్ళులో ఈ గ్రీన్ వస్తుంది కదా, ఇలా బాగా బాగా నాకు నచ్చింది. ఎవరికైనా నచ్చితే ఇలా తీసుకోండి, లేదంటే ఇందులోనే బ్లౌజ్ కుట్టించేసుకున్నా కుట్టించేసుకోవచ్చు. ఇంకా అందులోనే ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్ అంటండి ఇవి. ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అండి, పట్టు కాటన్ మిక్స్ అండి ఇవి. ఇది బ్లౌజ్ ఇలా మ్యాచ్ అయింది, బాగా కరెక్ట్ మ్యాచింగ్ దొరికింది. ఇది మనం ఇప్పటి వరకు చూపించలేని డిఫరెంట్. పళ్ళు అయితే లైన్స్ వచ్చిందండి, శారీ మొత్తం ఇలా వచ్చింది. తిరిగేసి చూపిస్తున్నా meeradhamma కదా. ఇవి కొంచెం సిల్క్ ప్యూర్ పట్లు అయితే ఇవి ఇంకా బాగుంటున్నాయండి, కానీ మనకి కాస్ట్ కొంచెం ఎక్కువ పడిపోతున్నాయి. అందుకని నేను అవి తక్కువ అవైలబుల్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ నాలుగైదు సార్లు కట్టుకున్న తర్వాత వేరే కొచ్చు వేరే కలర్ కొనుక్కోవచ్చు కదా. చూడ్డానికి రెండు ఒకలాగే కనిపిస్తున్నాయి, కానీ కొన్ని ప్యూర్ పట్టులో కలర్స్ అండి వేరేలాగా. ఇందులో మ్యాంగో ఎల్లోకి వైలెట్, ఇది కంచిపట్టు గద్వాల పట్టు కిచ్చి కాంబినేషన్ అండి. ఆల్రెడీ ఇందులో మనం ఒకసారి ఆ చాలా మంచి బోర్డర్స్ లో ఒక చీర ఇచ్చాను. ఆ చాలా ఒక నెల రోజులు అది వెళ్ళలేదని బాధపడ్డాను. అమ్మకి కడదాం అనుకునే లోపు వేరే మ్యామ్ ఎవరో తీసుకున్నారు. సో దీనికి నేను బ్లౌజ్ మ్యాచ్ చేశాను, కానీ యాక్చువల్గా no need of the blouse, ఇందులో ఉన్నది కుట్టించుకుంటే సరిపోతుంది. ఈవెన్ దో ఎవరికైనా నచ్చితే ఇలా కుట్టించుకుంటారు. ఇది బ్లౌజ్ పళ్ళు సేమ్ కలర్స్ వచ్చింది, కలనేత వైలెట్ కలర్ మిక్సింగ్. ఇది చీర మొత్తం స్మాల్ బోర్డర్స్ లో ఇలా వచ్చిందండి. అసలు ఒక రేంజ్ అండి కాంబినేషన్. ఇది మా ఫ్రెండ్ గద్వాల చీర కట్టేది, దాన్ని చూసి నేను బాగా ఇన్ బాగా అసలు వెతికాను కొన్ని రోజులు, అప్పుడు దొరకలేదు. ఇప్పుడు mangalagiriలో బాగా దొరుకుతున్నాయి ఇవి, మన గద్వాల్లో కూడా దొరుకుతున్నాయండి. ఎవరికైనా కావాలంటే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే ఇంకొక కలర్ అండి, చాలా బాగా వచ్చేసినాయి ఇవి. ఎక్కువ కలర్స్ చూసేసరికి ఏది సెలెక్ట్ చేయాలో కూడా తెలియనంత ఆ అనిపించింది నాకైతేనే. ఇది స్కై కలర్ కి కలనేత బ్లూ వైలెట్ మిక్సింగ్ ఇచ్చారండి. సో ఇది పైన కింద సేమ్ బోర్డర్స్ వచ్చింది. దీనికి ఇది బాగా నచ్చింది నాకు. ఇలా ఇలా మ్యాచ్ చేస్తే బాగుంది. చిన్న వేరియేషన్ ఉందండి ఆ కలర్ కి ఈ కలర్ కి, పట్టే అయినా కూడా, కానీ ఈ కలర్స్ కలవటం వల్ల అందంగా కనిపిస్తుంది. ఇది వర్క్ బ్లౌజ్ అండి. చాలా మంది వర్క్ బ్లౌజులు విడిగా అడుగుతున్నారు కదా, ఫోటోలు పెట్టమని అడుగుతున్నారు. ఫోటోలు పెట్టడం అవ్వటం లేదండి, వర్క్ టెన్షన్స్, వర్క్ బిజీ వల్ల. ఇది ఇప్పుడు చూపించేస్తున్నాను. ఈ చీరకు తీసుకుంటే మాత్రం ఇందులో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇది కలర్ మ్యాచ్ అయిందని అనిపించి పెట్టాను నేను. ఈ బోర్డర్స్ మాత్రం ఇందులో వేసుకుని కుట్టించుకుంటేనే అందంగా కనిపిస్తుందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే. ఇంక ఇది నెక్స్ట్ క్రీమ్ కలర్ అండి. ఇది వన్ ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్ అంటున్నారు దీన్ని. ప్యూర్ ప్లెయిన్ వచ్చిందండి, కానీ పళ్ళులో మాత్రం లైన్స్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. అమ్మ పేరు ఎత్తకుండా వీడియో చేయమని తెగ కమెంట్లు పెట్టేసింది. అందులో చాలా మంది నాకు సపోర్ట్ వచ్చి నేను ఆన్సర్ చేయకముందే చేశారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మ మీ ద్వారా నా వారి అమ్మ సమాధానం మీ ద్వారా మీ రూపంలో చెప్పించిందని నమ్ముతూ ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ అమ్మ గురించి చెప్పకుండా అమ్మ మాట ఎత్తకుండా, ఇదిగో ఇప్పుడు అమ్మని రెండు సార్లు తలుచుకోకపోతే చూసారా, ఇంత టైంలో అమ్మ అని తలుచుకోకపోతే ఎలా వేస్ట్ అయిపోతుంది నా లైఫ్ లో టైము. అమ్మ అమ్మ కోసమే చేస్తున్నాను, ఇంకెవ్వరు మోసం చీటింగ్ ఏమనుకున్నా పర్లేదు, నచ్చిందా కొనుక్కోండి, లేదా చూడకండి, అంతేగాని పాప మూట కట్టుకోవద్దు. ఒక్కొక్క మాట మీరు ఏమైనా మాట్లాడింది శ్రీ విద్యాభాస్కరాలనండి. నేను పక్కాగా ఇంత ధైర్యంగా చెప్తున్నా, మీ ముందు చెప్తున్న శ్రీ విద్యాభాస్కరాలని అమ్మ నాతో బతుకుతున్నారు కాదు, నేను అమ్మతో బతుకుతున్నాను. ఏదేమైనా అమ్మ నాలోనే ఉన్నారు. ఆ నాలో ఉన్న అమ్మని ఎందుకు ఎత్తుక్కోలేకపోతున్నారు, ఎందుకు నెగిటివ్ కమెంట్ చేస్తున్నారు? ఇంకొకటి పక్కగా చెప్తున్నాను, black mailing, sentimental black mailing ఇలాంటివన్నీ నాకు రావు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, వెళ్ళిపోయేటప్పుడు అమ్మ దగ్గర కలిసిపోతాను. రెండే మాటలు చెప్పాల్సిన బాధ్యత ఒక ఆధ్యాత్మికంగా అత్యున్నతంగా నన్ను అమ్మ తీసుకెళ్ళిపోతున్న ఈ తరుణంలో నా మనసులోంచి వచ్చే భావనలు మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను మహా అయితే పదేళ్ళు ఉంటాను, తర్వాత వందేళ్ల తర్వాత కూడా శ్రీ విద్యోపాసకులకి ఎంతమందికో నా జీవితం మార్గదర్శకం కాగలదు అన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. శ్రీ విద్యోపాసకులు ఎవరి జోలికి వెళ్ళ వెళ్ళకండి, నెగిటివ్ గా కమెంట్ చేయకండి, నా దృష్టిలో పడాలన్న ఉద్దేశంతో కూడా చేయకండి. నా మనసు బాధపడినట్లయితే అమ్మ బాధపడతారు అన్న చిన్న నాదే కాదు, నా నాలాంటి ఎంతమంది శ్రీ విద్యోపాసకులు తీసుకున్నా ఎవరిని గమ్ముని మాట పడకండి. ఎందుకంటే ఒక స్టేజ్ లోకి వచ్చిన సాధకులు అమ్మకి ఆ మంత్రానికి సాధకునికి అభేదం అని తెలియచేయబడిందండి. ఎవరైనా కాదంటారేమో చూడండి, పండితులను అడిగి చూడండి. అమ్మతో బ్రతికే నా ఎందుకు రేపు మీకు ఒక వీడియో రిలీజ్ చేస్తాం షార్ట్స్ లో చూడండి. చీరల్లో మధ్యలో ఇదేంటి అని అనుకోకండి. జాగ్రత్తగా కమెంట్ పెట్టేటప్పుడు అది మాకు ఉపయోగపడేలాగా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా I can take it very easily, but but comment should be reasonable. మీరు అది నేను తీసుకునేలా ఉండాలి. అందులో అమ్మ భక్తులకి ఒక్కల చెప్తే తీసుకునే, ఇప్పుడు నాకంటే పెద్ద పెద్ద పండితులు ఉన్నారనుకోండి, తెలియచేస్తారు. ఏది చిన్నది ఏదో అది మోసం చేస్తుందా, లక్ష రూపాయలు కావాలంటే అలాగా పోతే పోయిందని ఆలోచించే మీ రాధమ్మ ఆ వెదవది పది రూపాయలు రెండు వేలు మూడు వేల రూపాయలు చీరల దగ్గర మోసం చేస్తుందా? చెయ్యదమ్మా. కొంచెం నోరు దగ్గర పెట్టుకుని మనసు ఆలోచనతోటి మీరు ముందుకెళ్ళి కమెంట్ చేయండి అని తెలియచేస్తూ మళ్ళీ అమ్మవారి వీడియోలో నాలాంటి సాధకుల గురించి మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను. ఇప్పుడు చీరల వీడియో కదా, చీరలోకి వచ్చేద్దాం. ఆ పైన చిన్న బోర్డర్ వచ్చిందండి, కింద పెద్ద బోర్డర్ వచ్చింది. సిల్వర్ కలర్ జరీ లైన్స్ పళ్ళు, బిస్కెట్ కలర్ సారీ, దీనికేమో blue colour biscuit colour mixing లో చాలా వండర్ఫుల్ గా మ్యాచ్ అయిన సిల్వర్ కలర్ బోర్డర్స్ తో వచ్చిన బ్లౌజ్. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీయండి, మాకు ఫోన్ నెంబర్కి పెట్టేసేయండి, మీ ముందుకు తీసుకొచ్చేస్తాం, మీ ఇంటికి పంపించేస్తాం మీ ముందుకి అంటే. ఓకే, డైవర్ట్ అయింది కదా బ్రెయిన్, కొంచెం మాటలు అటు ఇటు. అబ్బవో అమ్మ భక్తులు ఎందుకు మాటలు తడబడతారు? తడబడరు. జీవితకాలం అమ్మ తోడుతో బ్రతికేస్తున్నాను, ఎండింగ్ కూడా ఇంక అమ్మతో, అమ్మ దగ్గర అమ్మతోనే ఉంటాను. సో ఇది ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ కి రెడ్ కలర్ బోర్డర్స్, అంటే డార్క్ ఆరెంజ్ వచ్చినాయి, లైన్స్ సిల్వర్ లైన్స్, పైన కింద సిల్వర్ బోర్డర్స్. దీనికైతే కరెక్ట్ మ్యాచింగ్ ఇదే. ఇంకొక ఇవి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను, ఈ బ్లౌజులు ఎక్కువ మంది అడుగుతున్నారని ఇందాక చూపించాను కదా, అదే ఇది, అందుకని ఓపెన్ చేయటం లేదు. సేమ్ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. రెడ్ కలర్ చెక్స్ వచ్చిందండి, ఇవి కూడా చాలా బాగుంటున్నాయి. నేను ఒకటి కట్టాను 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 అంటే నన్ను చూపించట్లేదా? ఈ చీరలన్నీ ఒకటి ఒకటి కట్టుకుని నెమ్మది నెమ్మదిగా మేము ముందుకు వస్తాను, సరేనా? ఇవి లైన్స్ గళ్ళలాగా వచ్చినాయి అండి. ఇది పళ్ళు, శారీ మొత్తం సిల్వర్ కలర్ యూజ్ చేసి చెక్స్ లా వచ్చింది. పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు. దీనికి రాధమ్మ మ్యాచ్ చేసింది సల్ఫర్ కాదు, ఏం సల్ఫర్ బ్లూ ఏనా కాదు, కొంచెం లక్స్ ఐస్ బ్లూ అండి. ఇది బాగుంది, కొత్త కొత్త కలర్. ఐస్ బ్లూకి లైట్ డిజైన్ వచ్చి same colour sari colour violet కొంచెం డార్క్ షేడ్ లో చాలా బాగా మ్యాచ్ అయింది. ఆ ఇది కాదు అనుకుంటే ఈ బోర్డర్ తీసుకుని కూడా దీనికి వేసుకుని, ఈ బోర్డర్ తీసుకుని దాచుకున్నట్లయినా కూడా మనం ఇంకొక చీరలకి వేసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని బోర్డర్స్ అన్ని మాత్రం దాచుకుంటా ఉండండి, ఒక్కొక్కసారి ప్లెయిన్ చీరలకు కూడా మనకు ఉపయోగపడతాయి. ఇది ఒక చీర. ఇంక ఇది అజ్రక్ ప్రింట్ అండి. ఇది ఒక్కొక్క చీరే మనం అవైలబుల్ చేయగలుగుతున్నాం, ఎందుకంటే అక్కడ దొరకట్లేదు. సో చాలా నచ్చిన చీర, నేను ఆల్రెడీ మీకు ఒకటి చూపించాను, ఎవరో తీసుకున్నారు. ఇది ఒకటండి. దానిలోనే ఆ బ్లౌజ్ అంతా డాట్స్ చాలా బాగుంది, పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డర్ వచ్చింది. సారీ మొత్తం కాఫీ కలర్ అండి, కాఫీ కలర్ కూడా అంతేనా, కాఫీ కలర్ డిజైన్ అంతా అలా వచ్చింది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు లాగా ఇలా ఇచ్చేసారండి. ఇది ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి ఏమంటారు ఈ చీరలు, స్కాలప్ బోర్డర్స్ అండి. ఈ sarees ప్లెయిన్ కూడా తీసుకొస్తున్నాను నేను. ఇది కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు కాఫీ కలర్కి, మొత్తం లైన్స్ వచ్చిందండి. చీర అంతా గోల్డ్ కలర్ లైన్స్ వచ్చింది, నిలువుగా వచ్చినాయి అంతే. బోర్డర్స్ పళ్ళు ఏం సారీ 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 రాధమ్మ కంగారు పడుతుంది ఇవాళ, కంగారు పెట్టించి ఇలా చేసేస్తున్న, ఎక్కువ మాట్లాడకూడదు అనుకుంటున్నమాట. ఇదిగోండి ఈ డిజైన్ ఇలా వచ్చింది, బ్లౌజ్ హ్యాండ్స్ ఇలా వచ్చింది. ఈ only blouse back side two హ్యాండ్స్కి ఇలా లోటస్లు ఇచ్చారు. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో మీ రాధమ్మ చేతిలో ఇంకొక చీర స్కాలప్ బోర్డర్స్ లో మ్యా ఇదేం ఎల్లో, నీమ్ ఎల్లో, లెమన్ ఎల్లో, నీంబు నీంబు. ఇది కూడా సేమ్ అండి, ఆరెంజ్ మిక్సింగ్, ఎల్లోకి ఆరెంజ్ మిక్సింగ్. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చిందండి, లైన్స్ తోటి సారీ మొత్తం ఇలా వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ చాలా అందంగా మ్యాచ్ చేశారు. చూసారా ఎంత బాగుందో, orange colour colour borders work, చాలా బాగుంది, చాలా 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 బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే మీది, లేకపోతే మీ రాధమ్మది. వద్దు రాధమ్మది అనొద్దని చెప్తుంది మా అమ్మ, ఎన్ని కట్టించేసుకుంటావు నువ్వు అని అడుగుతున్నారండి మా మదరు. కుదరదు కదా, కట్టుకోకపోతే ఎలాగా, నేను చూపించాలి కదా మీకు అందరికీ. ఇది డిజిటల్ ప్రింట్ latest అండి. ఇప్పుడు ఓన్లీ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా పింక్ వచ్చిందండి మనకి. ఇది పళ్ళులో కూడా ఈ లైన్స్ లో మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ వేశారు. బ్లౌజ్ ఏమో ఇది చాలా నీట్ గా అసలు ఒక రేంజ్ లో మంచి పింక్ అండి. ఇది బేబీ పింక్ అంటారు కదా దీనికి, అది కూడా కాంబినేషన్ చూసారా, బేబీ పింక్ కి స్కై కలర్ బ్లూ కి కాంబినేషన్ అండి. ఆ చాలా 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 బాగుంది. ఆ ఇప్పుడు ఫస్ట్ వేసాను, ఎందుకు ఒకటే తెచ్చాను, ఎందుకంటే ఆ చూద్దాం అసలు మీ ఒపీనియన్స్ ప్రకారం ఈ మోడల్ కావాలంటే మళ్ళీ తెద్దాం, లేదంటే ఆ చూద్దాం అన్నట్టు తెచ్చాను. చాలా నచ్చింది రెండింటి కాంబినేషన్లో. ఎవరికైనా నచ్చినట్లయితే ఈ ఫోటో తీసి పెట్టండి. చాలా అఫీషియల్ లుక్ వచ్చిందండి అది. ఇంకా దీనిలోనే ఇంకొక మోడల్ అండి, ఈ లాస్ట్ ఒక చూపించాను కదా, ఇది వీడియో రిలీజ్ అయిన వెంటనే బయటకు వెళ్ళిపోయిందండి.
ఫస్ట్ వీడియోలో ఈ కలర్ చూపించలేదు, మనం వేరే కలర్ చూపించాము. ఇప్పుడు ఇది అడ్డంగా లైన్స్ వచ్చిందండి, బ్లాక్ కలర్. బ్లౌజ్ పళ్ళు సేమ్ కలర్స్, ఈ బ్లూ వచ్చినాయి అండి, లక్స్ బ్లూ లేదంటే సీ గ్రీన్ అనొచ్చు, Lux sorry sorry sea green అండి. సో చీర మొత్తం ఇలా వచ్చింది, బాగుందండి. ఇది కట్టుకుంటే చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. ఆ అడ్డంగా గడియలు, అడ్డంగా గీతలు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. అంటే నాలాంటి కొంచెం పొట్టుగా ఉన్న వాళ్ళు కాకుండా, నన్ను ఈ మధ్య చూసి మీరు టీవీలో అంత కనిపిస్తున్నారు, ఇక్కడ ఇంతే ఉన్నారని అడుగుతున్నారు. ఇది కొత్త కమెంట్ నాకు. డ్యామేజింగ్ స్టేట్మెంట్ అండి. లేదు, నేను ఇంత ఉండను, కొంచెం తక్కువగా ఉంటాను. ముందు ప్రిపేర్ చేస్తాను, <laughs> ముందు ప్రిపేర్ చేసి వస్తున్నాను. ఓకే, డిజిటల్ ప్రింట్లో రేడియం గ్రీన్లో మంచి అసలు ఐస్ బ్లూ అంటారేమో దీన్ని, ఏరా ఒక రేంజ్లో కనిపిస్తుందండి. నాకు ఈ రేడియం కలర్స్ ఇష్టం అని తెలుసు కదా మీకు. ఇదిగో పళ్ళు ఎంత ఇలా వచ్చిందండి. ఫ్లవర్స్ కూడా ఆ, చాలా వెరైటీగా ఇచ్చారు. చీర మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చిందండి, రేడియం ఎల్లో, రేడియం ఎల్లో. చీర అంత ఇది పళ్ళు, చీర మొత్తం ఇలా వచ్చింది. డిజిటల్ ప్రింట్స్ ఎవరికైనా నచ్చితే ఇది మీడియం బోర్డర్ అండి. పైన స్మాల్ బోర్డర్ వచ్చి కింద అదే వన్ ఫిఫ్టీ బోర్డర్స్ అంటున్నారు కదా, అలా మీడియం బోర్డర్. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. అయితే మీది, లేకపోతే వాపస్ వెళ్ళిపోతుంది. ఇలా కూడా చెప్తారా అని మాత్రం అనకండి. మనసు కొంచెం డైవర్ట్ చేసుకోవడానికి టైం పట్టేస్తుంది. ఈ టైం పట్టే లోపు నేను వీడియో అయిపోతుంది, చీరలన్నీ అయిపోతున్నాయి. ఎంత కష్టం వచ్చింది చూడండి మీ రాధమ్మకి. ఇది ఇంకొక కలర్ అండి. బాగా అంటే బాగా నచ్చింది నాకు ఇది. కాఫీ కలర్ కి ఆ కలంకారీ ప్రింట్స్ లా కనిపిస్తుంది. కలంకారీ ప్రింట్ అయ్యి ఉంటారు. ఆ ఆరెంజ్ కలర్ అండి, కానీ డిజిటల్ ప్రింట్ అండి ఇది. ఆ డిజైన్స్ తీసుకొచ్చి డిజిటల్ ప్రింట్స్ లో యాడ్ చేశారు. పీకాక్స్ వచ్చినాయి, ఫ్లవర్స్, లీవ్స్, డిఫరెంట్ డిఫరెంట్, ఆ చాలా బాగుంది. ఆరెంజ్ వల్ల ప్లెయిన్ ఏమో ఆరెంజ్ బ్లౌజ్ ఇచ్చేసారండి. ఇదిగో బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఈ రెండింటి కాంబినేషన్ ఒక రేంజ్ లో కనిపిస్తుంది. పైన కింద బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్ రెండు కూడా. సో ఈ చీర మొత్తం ఇలా ఉందండి, బాగుంది కదా. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెడితే, ఏ నెక్స్ట్ నాకు ఫోటోలు తీసి పెట్టమని అడగండి. మీరు వీడియోలో చూసుకుంటున్నారు కదా, అలాగే ఉంటాయండి. నేను కూడా చెక్ చేసుకుంటున్నాం, మేము ఒకటికి నాలుగు సార్లు చూసుకుంటున్నామండి వీడియో రిలీజ్ చేసే ముందు కలర్స్ కరెక్ట్గా చూపించగలిగామా లేదా అని. సో దాన్ని రెండు మూడు సార్లు తీసినా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగే ఎన్నిసార్లు తీసినా మేము బయట ఇంకా వీడియోలో వచ్చినంత క్లారిటీ కలరు నార్మల్గా ఫోటోలు తీసినప్పుడు చేంజ్ వచ్చేస్తున్నాయి. కాబట్టి మేము చూపించలేకపోతున్నాం. కాబట్టి ఫోటోలు తీసి అడగ తీసి పంపించమని మాకు టైం ఊరికనే కనుక్కున్నాం అనుకుంటూ అంటే మెసేజ్లు పెడుతున్నారంటే పిల్లలు గోల్ చేసేస్తున్నారు. ఏంటి ఆడుకోవడానికి మాకు టైం సరిపోదండి, చాలా వాల్యుబుల్. మీరు ఖాళీగా ఉన్నారు కదా అని కొంతమందిని నేను అనలేను, కానీ మీరు మెసేజ్లు చేసి మాత్రం తీసుకోకపోతే మాత్రం చెయ్యొద్దు పక్కా. నేను క్లియర్గా ఉన్నాను, మీరు కూడా క్లియర్గా ఉండండి. <laughs> ప్యూర్ కలంకారీ అండి ఇవి, నాలుగు వేలకి తక్కువే రావు. కానీ రాధమ్మ కొంచెం ఇవందరికీ అందుబాటులోకి వెళ్ళాలి. ఇంత మన వాళ్ళు చేస్తున్న వర్క్ కూడా ఇంత వాల్యుబుల్. ఇంకొకటి హ్యాండ్లూమ్స్కి పవర్ లూమ్స్కి మన ఓన్ కలర్స్కి వెజిటబుల్ కలర్స్కి కాస్ట్ ఎక్కువ పడినా అండి వాటి ఫీల్ వేరుగా ఉంటుంది, మనకి హాయిగా అనిపిస్తుంది. వాళ్ళు ఎవరో అన్నారు కదా హెల్త్ పర్పస్గా ఇవి ఇప్పుడు ఆర్గానిక్స్ అంటారు కదా వెజిటబుల్స్ కూడా, అంత వాల్యుబుల్ అనిపించింది. వంట మీద వేసుకుని బట్టలు కూడా అలా చూసుకోవచ్చా అని నాకు ఫస్ట్ టైం అనిపించింది. మనసులో నాకు అనిపించినవి షేర్ చేసుకుంటున్నాను, దీన్ని నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మన ప్రింట్స్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలని అనిపించి నేను రీజనబుల్ లాభాలు కాకుండా అది అందరికీ వెళ్ళాలన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఈ చెప్పాను కదా ఇవి అక్కడక్కడ ప్రింట్స్ పడతాయి, ఎందుకంటే హ్యాండ్ ప్రింట్స్ హ్యాండ్ అలా వేస్తున్నారండి ప్రింట్స్. చూడండి ఎప్పుడైనా నెట్లో కొట్టుకుని కలంకారీ ప్రింట్స్, అందుకని అక్కడక్కడ పడినా మనల్ని ఏం మనల్ని ఏం కరువు, అందంగానే ఉంటాయి. నచ్చిన వాళ్ళు తీసుకుని మళ్ళీ ఇలా వచ్చింది ఏంటమ్మా అని మాత్రం కూడా అడగొద్దని ముందు చెప్తున్నాను. బాగా వచ్చినవి ఉంటాయి, కొంచెం తేడా వచ్చినా ఉండొచ్చు, చెప్పలేమన్న ఉద్దేశంతో నేను అంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను మీకు. ఓకే, ఇది చూసిన తర్వాత రాధమ్మకి ఇంకా మాటలు రావు అని చెప్పొచ్చు, నాకు అంత నచ్చేసిందండి. ఇవి చీరలు ఇచ్చాం కదా మనం, డ్రెస్ కూడా తెచ్చినట్టున్నాను చూడండి. ఇది ఎంత చిక్క అల్లరి చేసేస్తుందో అని. ఇది ఆ సల్ఫర్ బ్లూకి పింక్ గ్రీన్ మిక్సింగ్, అసలు కాంబినేషనే డిఫరెంట్గా వచ్చింది. దాని మీద చుడిదారండి ఇది, దాని మీద అప్లిక్ వర్క్ ఓణి చున్నీ, చాలా అసలు చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఇలా చూడగానే ఇంక అసలు కలర్ కాంబినేషన్స్ వేరే చూపించను కూడా అనకుండా వేసేసుకున్నాను. దీని ఇంకొకటి తెచ్చానే, సరే ఈ రోజుకి చూసేసేయండి. ఇది నచ్చితే ఈ ఫస్ట్ దీని ప్రిఫరెన్స్ ఇంకా ఒక రేంజ్ మాట, నాకు అంతలా నచ్చింది. ఇంకా డిజిటల్ ప్రింట్ చున్నీస్ తోటి ఇది డ్రెస్ అండి. అసలు ఎంత అసలు ఎంత ఆలోచించి కాంబినేషన్ సెలెక్ట్ చేస్తున్నారో అనిపించేసిందండి నాకు. చూడండి ఈ పింక్ మీద ఈ కాఫీ కలర్ పెడితే ఎలా ఉందో చూడండి. అసలు ఈ చున్నీ చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ అండి. చూపిస్తున్నాను మళ్ళీ, నాకు బాగా నచ్చింది అందుకని రెండోసారి <laughs> ఇందాక సరిగా చూడలేదా. ఇది pink flowers, pink why coffee colour combination చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా లంగా ఓణి అండి, లెమన్ ఎల్లోకి పింక్ కలర్ వచ్చింది. ఇందులో హాఫ్ మీటరు ఎక్స్ట్రా ఉంటుంది, చీర పన్నా కాబట్టి కుట్టించేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. కొలిచి పెట్టమంటున్నారు కదా, అంతగా కావాలంటే కొలుస్తాను. ఇది ఓణి అండి, చాలా బాగుంది. లెమన్ ఎల్లోకి పింక్ కదా, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే లంగా ఓణి అండి ఇది, పక్కగా ఫోటో తీసి పెట్టండి. ఇంకింత చూపించడానికి ఏం లేదు, ఫోటోలు మళ్ళీ విడిగా అడగొద్దు, ఖాళీగా ఉండి రేట్లు కనుక్కోవద్దు. అంటే ఎంతమంది ఉన్నారో అలాంటి వాళ్ళు అర్థం చేసుకొని రెండుసార్లు చెప్పండి. ఒకసారి ఒకరిద్దరు అంటే చెప్పను నేను, వదిలేస్తాను. కానీ పిల్లలు ఇది ఇవి అందుకే కట్ చేసేసుకుంటానని చెప్తున్నాను. ఇవి ఇలా పీకేస్తాయండి మనల్ని. వీళ్ళేమో ఇదిగో నాకు ఇచ్చేసారు, పోనీలే అని ఉంచుకుని అలవాటు చేసుకుందామన్నా జ్యువెలరీకి పీకేస్తాయని ప్లెయిన్గా జిగ్జాగులు చేయించేసుకుంటాను నేను. ఇది పీచ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్ అండి, లైట్ వైలెట్. సో చీర అంతా ఇది ప్యూర్ హ్యాండ్లూము mangalagiri కాటన్ చీర. నేత చీర కట్టుకున్న కట్ట వచ్చేటట్టు ఉండే అందం అని అయిపోతారు. ఇది కట్టుకున్న వాళ్ళు అంత అందం అయిపోతారండి. నేను బాగా ఎక్కువ కట్టాను, నేను తెగ ఫీల్ అయిపోతున్నాను. చాలా స్మూత్ గా అండి mangalagiri కాటన్స్ అండి. కట్టి కొద్దీ ఉతికి కొద్దీ స్మూత్నెస్ పెరిగిపోతాయండి. వాటి గంజలు ఏవి పెట్టేదని కాదు, ఎందుకంటే మడి చీరలు కదా. నాకు అన్ని గుడుల్లో ఇచ్చారండి. విజయవాడ తన కనకదుర్గంకి ఒక ట్వంటీ ఇయర్స్ ఏకదాటిగా ఆ mangalagiri కాటన్స్ పూజ చేసుకుని శ్రీచక్రార్చన చేయించుకునే వాళ్ళకి నా దగ్గర నేను వీలైనప్పుడల్లా చేయించేదాన్ని. ఎన్ని అమ్మ విగ్రహాలు ఇస్తారు కదా, ఎన్ని ఉన్నాయో అవన్నీ మీకు వీలైతే ఒక వీడియో చేసి వస్తాను. ఇది లైన్స్ వస్తుంది, రన్నింగ్ పళ్ళు రన్నింగ్ లో బ్లౌజ్ వస్తుందండి. అందులోనే ఇంకో కలరు ఓపెన్ చేస్తే మేము మడత పెట్టడం కష్టం, మర్చిపోయి ఓపెన్ చేసి వస్తున్నాను. ఇది ఇంకొక మోడల్ అండి, సేమ్ ఆల్మోస్ట్ అలాగే ఉంది కానీ మధ్యలో గడిలాగా వచ్చింది నేత. ఇది మాత్రం ఆ ఇది బ్లూ అండి, సీ గ్రీన్ అనొచ్చా, బ్లూ కాదు సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ కి వైలెట్ కలర్ లైన్స్ పళ్ళు, బ్లౌజ్ సేమ్ రన్నింగ్. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది పళ్ళు అండి. ఇది లాస్ట్ చీర, లాస్ట్ కాదు ఇంకా చాలా చాలా చీరలతో మీ ముందుకు రాబోతున్న. ఒట్టి కాటన్ చీరలు చేయమని అడుగుతున్నారు. Will try to do that type of video shortly, you can get that video. <laughs> మీరే ఇచ్చిన ఐడియా ప్రకారం నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నా. ఇది కాటన్ ప్యూర్ handloom, కింద బోర్డర్ కొంచెం పెద్దది వచ్చిందండి, మీడియం సైజ్ బోర్డర్, పైన బోర్డర్ చిన్నది వచ్చింది. చీర రన్నింగ్ బ్లౌజ్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళులో ఇలా గోల్డ్ కొంచెం రిచ్ లా ఇచ్చినట్టు ఇచ్చారు. ఈ కలర్ గోధుమ కలర్ అని చెప్పొచ్చండి, సపోటా కలర్ కానీ, సపోటా కాదు గోధుమ, రెండు ఒకటే ఆల్మోస్ట్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఈ రోజుకి ఇంతే. ఏదైనా మనసుకి ఎవరికైనా కష్టం కలిగిస్తే అర్థం చేసుకోవడానికి ట్రై చేసి మీ కరెక్షన్స్ మీరుంటే చేసుకోండి. అంతెళ్ళి చేస్తాం మీ ముందు నుంచి సెలవు తీసుకుంటే మీరు అదమ్మా. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.